శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందామండి. ఆ కథ పేరు పరమాత్మ ఒక్కడే. ఒక ఊరి చివర ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. అన్నకి పెళ్ళయింది. ఓ రోజు ఆయన తమ్ముడు ఇంటి బయట ఉండి, వదినా అన్నయ్య ఉన్నారా అంటే, ఇప్పుడే పూజ చేయడానికి కూర్చున్నారు అని ఆయన భార్య చెప్పింది. పది నిమిషాలకి గంట శబ్దం వినిపించింది. ఈ తమ్ముడు గుణపంతో పెరట్లో ఒక గుంట తవ్వాడు. వదినతో, అన్నయ్య వస్తారా ఇప్పుడు అంటే, లేదు, మళ్ళీ కుమారస్వామిని పూజిస్తున్నారు అని చెప్పింది. పది నిమిషాల తర్వాత మళ్ళీ గంట శబ్దం వినిపించింది. ఇలా గంట శబ్దం వినిపించిన ప్రతిసారి అతని తమ్ముడు గుణపంతో ఒక్కో గుంటను తవ్వాడు. అలా మొత్తం యాభై దాకా గుంటలు తవ్వాడు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు పూజలన్నీ చేశాక అన్నయ్య అర్ఘ్యజలాన్ని తులసి చెట్టులో పోయడానికి వచ్చి పెరట్లో ఉన్న గుంటల్ని చూసి ఆశ్చర్యపోయి, ఏంటి గుంటలు అన్నాడు. మంచినీటి కోసం ఈ గుంటలు తవ్వాను అని తమ్ముడు చెప్పాడు. ఒరే మూర్ఖుడా, ఇన్ని గుంటలు తవ్వే బదులు ఏదో ఒక గుంటని సరిగా తవ్వి ఉంటే మంచినీరు వచ్చేదిగా అని అన్న అన్నాడు. నేను అదే చెప్తున్నా అన్నయ్యా, అంతటా నిండి ఉన్న పరమాత్మ ఒక్కడే అని తెలుసుకోలేక ఇంతమందిని పూజిస్తున్నావు. అందరి దేవుళ్ళు ఒక్కటే అనే నమ్మకం, భక్తి, విశ్వాసం నీకు లేవు. అందుకే అందరినీ పూజించావు అని తమ్ముడు చెప్పాడు. అంటే అందరి దేవుళ్ళను పూజించొద్దు అని కాదు, కానీ చాలామంది భయం వల్ల ఇలాంటి పనులు చేస్తారు. Please like, share and subscribe.